ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల
అందరికీ నమస్కారం. I'm Doctor Ratna Karthik Reddy, consultant orthopedic surgeon at Medicover Warangal. ఈరోజు మనం పెట్టుకున్న ప్రెస్ మీట్ దేనికోసం అంటే, మన సివియర్ పాలిట్రామా పేషెంట్, అంటే యాక్సిడెంట్ వల్ల మల్టిపుల్ సిస్టమ్ ఇంజురీ అయిన పేషెంట్ ఏ విధంగా కోలుకోవడం జరిగింది అనే విషయం మనం మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. So 53 years old female patient, పేరు కపాటి స్వరూప. వీళ్ళు నర్సంపేట వాస్తవ్యులు. 30th April, అంటే ఏప్రిల్ 30వ తారీఖు రోజు సాయంత్రము ఒక 4 ఆ ప్రాంతంలో నర్సంపేట్ హైవే పైన టూ వీలర్ మీద వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వెళ్తున్నారు. ఆ టైంలో ఒక ఫోర్ వీలర్, అంటే కారు హెవీగా, అంటే కార్ యొక్క టైర్ బ్లాస్ట్ అయిపోయి వీళ్ళ వైపు టర్న్ అయిపోయి వీళ్ళని హిట్ చేయడం జరిగింది. ఇదంటే high energy injury. So massive high energy ఇంజరీలో ఇద్దరికి, వైఫ్ అండ్ హస్బెండ్ కి సివియర్ మల్టీ సిస్టమ్ ఇంజరీస్, తీవ్రమైన ఇంజరీస్ అయినాయి. సో ఎంబడే వాళ్ళని అంబులెన్స్ లో ఎంజిఎం తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ కి సివియర్ ఇంజరీస్ అవ్వడం వల్ల మ్యాసివ్ హైపోవలేమియా, అంటే తీవ్రమైన బ్లడ్ లాస్ వల్ల వాళ్ళకి అక్కడ క్యాన్లా పెట్టడం కోసం కూడా ఒక వెయిన్ అనేది దొరకక ఆ పేషెంట్ అక్కడే ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. సో ఈ స్వరూప పేషెంట్ ని మనకు 30th April రోజు సాయంత్రం 7 ఓ క్లాక్ ఆ ప్రాంతంలో మన మెడికవర్ హాస్పిటల్ క్యాజువాలిటీకి తీసుకురావడం జరిగింది. సో పేషెంట్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు తీవ్రమైన బ్లడ్ లాస్, హైపోవెలేమియా, పేషెంట్ యొక్క బీపీ కేవలం 50/30, అంటే ఇంకొంచెం తగ్గితే పేషెంట్ ప్రాణాపాయమయ్యే స్థితిలో, పేషెంట్ సివియర్ డిస్నియా, అంటే శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో, హెడ్ ఇంజరీ ఇవన్నీ అయ్యి, సో డిస్ట్రెస్ లో పేషెంట్ రావడం జరిగింది. ఇట్లాంటి పేషెంట్స్, తీవ్రమైన పాలిట్రామా పేషెంట్స్ ఎంత ఫాస్ట్ గా మనం ఒక మేజర్ హాస్పిటల్కి వెళ్తాం అనే దాని మీద మనకు లైఫ్ సేవింగ్ మెజర్స్ అనేవి డిపెండ్ అయి ఉంటుంది. Golden hour after the trauma అంటాం. అంటే ఒక మ్యాసివ్ ఇంజరీ, పెద్ద దెబ్బ తాకిన తర్వాత ఫాస్ట్ గా మనం పేషెంట్ కి ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్ ఇట్లాంటివి మనం ఎంత త్వరగా ప్రొవైడ్ చేస్తే పేషెంట్ కి లైఫ్ అంత కాపాడే అవకాశం ఉంటుంది. సో 4 ఓ క్లాక్ ఇంజరీ అయిపోయింది. సో వాళ్ళుగా మనకి గోల్డెన్ అవర్ వన్ అవర్ అయినప్పటికీ కూడా ఆ డిలే వల్ల ఒక 7 ఆ ప్రాంతంలో మన హాస్పిటల్ రావడం జరిగింది. సో ఈఆర్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లో డాక్టర్ సదాకృష్ణ గారు కేసుని హ్యాండ్ ఓవర్ చేసుకొని, పేషెంట్ ఆ స్టేట్ లో వచ్చిన పేషెంట్ కి ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో పేషెంట్ కి సెంట్రల్ లైన్, అంటే గుండెకి దగ్గరగా ఒక వెయిన్ పట్టుకొని దాంట్లో క్యాన్లా పెట్టి పేషెంట్ కి ఫ్లూయిడ్స్ ఇచ్చేసి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసి, ఇమీడియట్ గా పేషెంట్ ని ఐనోట్రోపిక్ సపోర్ట్ తోని క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అక్కడ క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ లో పేషెంట్ కి మల్టిపుల్ ఇంజరీస్ అయిన తర్వాత పేషెంట్ టోటల్ గా మన హాస్పిటల్లో 22 డేస్ ఉన్నది. మెడికవర్ హాస్పిటల్లో 22 డేస్ పేషెంట్ కి 15 బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అంటే 15 బ్లడ్ ప్యాకెట్లు ఎక్కడం జరిగింది. అంటే నార్మల్ ఒక పేషెంట్ కి 15 బ్లడ్ ప్యాకెట్స్ ఎక్కినాయి అంటే ఎంత హైపోవెలేమియా, ఎంత బ్లడ్ లాస్ ఉన్నదన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ 350 ml అంటే 15 బ్లడ్స్ ఎక్కినాయి. సో ఇంత ఇంజరీ అయిన పేషెంట్ కి ఏమైతుందంటే ఒక్కొక్కసారి ట్రామా వల్ల మన బాడీలో కొన్ని కెమికల్ మీడియేటర్స్ రిలీజ్ అవుతాయి. అవి ఏం చేస్తాయంటే అవి మళ్ళీ మనల్ని అటాక్ చేస్తాయి. దానివల్ల పేషెంట్ కి ఆ యాక్సిడెంట్ లో పేషెంట్ కి ఏమేం ఫ్రాక్చర్స్ అని అంటే right floating knee injury, right side distal femur fracture, తొడ ఎముక ముక్కలు ముక్కలు అవ్వడం జరిగింది, బేస్ పీసెస్ అవ్వడం జరిగింది. కాల్లో కూడా 2 ఎముకలు పీసెస్ అవ్వడం జరిగింది. యాంకిల్లో కొన్ని పీసెస్ అవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ బోను ఫోరామ్ లో బయటకు వచ్చి నెంబర్ ఆఫ్ పీసెస్ అవ్వడం జరిగింది. లెఫ్ట్ లెగ్ కి నెంబర్ ఆఫ్ పీసెస్ అవ్వడం జరిగింది. Right side ribs fracture, left side ribs fracture, total 11 ఫ్రాక్చర్లు అయినాయి. సో ఒక్కొక్క ఫ్రాక్చర్ లో అయిన బ్లడ్ లాస్, ఈ రెండు ఊపిరితిత్తులలో బ్లడ్ చవడం జరిగింది. బైలాటరల్ మ్యాసివ్ హీమోథొరాక్స్ అంటారు. అట్లాంటి పేషెంట్ కి డిఐసి అంటే ఇంత ట్రామా ఉన్న పేషెంట్ కి మనకు బాడీలో ఉన్న ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ రిలీజ్ అవ్వడం వల్ల డిసిమినేటెడ్ ఇంట్రావాస్కులర్ కోఆగులేషన్ అంటే లోపట ఉన్న తెల్ల రక్త కణాలన్నీ తగ్గిపోవడం జరుగుతుంది. So patient multi organ dysfunction syndrome అంటే మెల్లమెల్లగా బాడీ కూడా షట్ డౌన్ అవుతుంది. అంటే ఆక్సిజన్ అందక, రక్త ప్రసరణ అందక, సో కిడ్నీస్ కూడా మనకి షట్ డౌన్ అవుతూ ఉంటాయి. అట్లాంటి టైంలో మన నెఫ్రాలజిస్ట్ శ్రవణ్ కుమార్ జోగు సారు, మన critical care Lakshmi Deepak sir, so ఇట్లాంటి టీమ్ అండర్లో మనం పేషెంట్కి ప్రతి మానిటరింగ్ చేస్తూ మనకు పేషెంట్ ఆపరేషన్ ఫిట్ అవ్వడం కోసం మనకు 12 డేస్ పట్టింది. సో 12th day మనం ఒక లోవర్ లింబ్కి మొత్తం సర్జరీ చేయడం జరిగింది. ఒక 5 డేస్ తర్వాత మళ్ళీ పేషెంట్కి పొటాషియం బాగా తగ్గిపోయింది. సో మళ్ళీ ఆ పొటాషియం కరెక్షన్ చేసుకొని మళ్ళీ ఒక సర్జరీ అయినాక 5 డేస్ తర్వాత మళ్ళీ ఇంకో లెఫ్ట్ సైడ్ సర్జరీ చేయడం జరిగింది. సో పేషెంట్ అన్ఈవెంట్ఫుల్ గా అన్ని సర్జరీస్ అయిపోయిన తర్వాత ఎముకలు కూడా సింగిల్ స్టేజ్ లోనే అన్ని మంచిగా అతకడం జరిగింది, ఓన్లీ సింగిల్ సర్జరీతోనే. సో పేషెంట్ కూడా మంచిగా రికవర్ అయింది. సో పేషెంట్ రికవరీ అయిపోయి ఆల్మోస్ట్ మనకి 4 మంత్స్ పైనే పట్టింది. సో పేషెంట్ కూడా ఆ సైకలాజికల్ ట్రామా నుంచి రికవరీ అవడం కోసం మనం కూడా కాస్త వెయిట్ చేసినాము. సో పేషెంట్ is everything మంచిగా కోలుకుంది. సో మెయిన్ గా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, సో ఇట్లా మల్టీ సిస్టమ్ ఇంజరీ ట్రామా అయిన పేషెంట్స్ ఎంత త్వరగా హాస్పిటల్కి రీచ్ అయితే
వివరించాడు. అక్కడ జరిగిన దాంట్లో మేము మా నాన్నని లాస్ అయ్యాము. అసలు ఆ కండిషన్లో నేను మా అమ్మని కూడా మిస్ అవుతామేమో అని ఒకలాంటి టెన్షన్లో ఉన్నాం యాక్చువల్లీ. ఎందుకంటే మాకు కూడా తెలియదు, మా నాన్నే మాకు సపోర్ట్, మా అమ్మే నాన్నే అనుకున్నాము. కానీ అక్కడ జరిగిన యాక్సిడెంట్ వల్ల మా నాన్న మేము కోల్పోయాం. నేను హైదరాబాద్లో ఏఐజీలో చేస్తాను. అక్కడ నాకు విషయం తెలిసినప్పుడు మా అమ్మే మాట్లాడింది, నాకు నాన్నకి యాక్సిడెంట్ అయింది, మేము ఉండకపోవచ్చు, ఇదే మేము లాస్ట్ కావచ్చు మా అమ్మ నాతో మాట్లాడింది. అలా మాట్లాడినప్పుడు మేము ఆ కండిషన్ అసలు బేర్ చేయలేకపోయాము. వెంటనే బయలుదేరాం. బట్ అన్ఫార్చునేట్లీ మా నాన్నకి సరైన వైద్యం అందకి మనకేంటంటే అంబులెన్స్ టైంకి రాలేదు, 2 అవర్స్ డిలే అయింది. సార్ చెప్పినట్టు గోల్డెన్ అవర్ ఉంటుంది. నేను హాస్పిటల్ ఇండస్ట్రీ కాబట్టి నాకు తెలుసు, బట్ ఆ గోల్డెన్ అవర్ అనేది రీచ్ అవ్వలేకపోయాం.